హలో ఫ్రెండ్స్, నేను మీ Chandini. Welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు వీడియోలో మనం కరకరలాడే టేస్టీ అండ్ ఈజీ స్నాక్ అప్పటికప్పుడే మనం చేసుకొని తినేయచ్చు. అండ్ ఈవినింగ్ స్నాక్ టీ టైంకి ఈ విధంగా చేసుకొని తింటే పర్ఫెక్ట్ టేస్ట్ అని చెప్పచ్చు. ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తోనే అందరికీ నచ్చేటట్టు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం క్విక్గా చేసుకునే రెసిపీ అన్నమాట. పిల్లలకి బ్రేక్ బాక్స్లో పెట్టినట్టయితే హ్యాపీగా తినేసి బ్రేక్ బాక్స్ అనేది ఖాళీగా తెచ్చేస్తారన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా నేనైతే ఈ స్నాక్కి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయితే తీసుకున్నా. ఏ కంటైనర్ అయినా కూడా పర్వాలేదు. ఇందులో ముందుగా మనకి ఒక గ్లాస్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నా అన్నమాట. గోధుమ పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ స్నాక్ రెసిపీకి. సో ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక కప్ వరకు కూడా మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు పెంచుకుంటూ వెళ్ళడమే అన్నమాట. సో ఇక్కడ నేను దీంట్లోకి వామ్ అనేది డైజెషన్ కోసం అన్నమాట. సో అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి వామ్ని కొంచెం నలిపి వేసేసుకోండి. ఒక స్పూన్ వామ్ సరిపోతుంది. అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు, అంటే 2 నుండి 3 వరకు కూడా టేబుల్ స్పూన్ల ఆయిల్ని మరగపెట్టుకొని అందులో వేసుకొని ఉండ కడుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగినన్ని మిరపకాయలు అలానే పచ్చి కరివేపాకుని కూడా వేసేసుకొని ఇలా కోర్స్ బ్లెండ్ అయితే చేసేసుకోండి. ఇలా బ్లెండ్ చేసిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్లోకి యాడ్ చేసేసుకోవటమే. సో చూసారు కదా కచ్చాబచ్చగా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమంలో వేసేసి ఒక్కసారి అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వేడివేడి ఆయిల్ తీసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా గుల్లగా వస్తాయి ఈ చిప్స్ అనేవి. సో దానికోసమే నేనైతే ఇలాగ కలిపేసుకుంటున్నా. దీంట్లో మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో మీకు హెల్తీగా కావాలి అనుకుంటే నువ్వుల్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈసారి నువ్వులు వేయట్లేదండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు తినలేం కదా నువ్వులు యాడ్ చేస్తే. సో వారాలప్పుడు మనం తినలేం కాబట్టి ఇలా నువ్వులు లేకుండా వామ్తో చేస్తున్నా ఈరోజు. కొద్దిగా ఒక్కొక్క గ్లాస్తోనే నేనైతే చేసి ఇలా బౌల్లో చుట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ని వేసి ఒక్కసారి ఈ ముద్దని మళ్ళీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes పాటు మనం పైన ప్లేట్ని పెట్టేసుకొని పక్కన వదిలేస్తే అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది అండ్ ఆయిల్ అనేది లోపల వరకు పట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఈలోపు ఆ 15 మినిట్స్ లోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటున్నా. సో లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకున్న. ఫస్ట్ ఇది కాగిందా లేదా అని నేను చెక్ చేసుకొని ఈ బాల్స్ని ఇలా చపాతీ బాల్స్ లాగా సెపరేట్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు 6 బాల్స్ వరకు నేను ఆ పీసెస్ కింద చేసేసి ఇప్పుడు మనం అవి చపాతీలాగా పామేసుకోవాలన్నమాట. చపాతీ పీట ఉంటే చపాతీ పీట మీదైనా పాముకోండి, లేదా ఆ కిచెన్ టాప్ ఉంటుంది కదా, ఆ టాప్ మీద కొంచెం ఆయిల్ని వేసుకొని స్ప్రెడ్ చేసేసి ఇలా బాల్స్ని చుట్టుకొని అలా చపాతీలాగా మనం రోల్ చేసేసుకోవటమే. అలా కర్రకు కూడా పాముకోవడం వల్ల మనకి అంటుకుపోకుండా ఉంటుందన్నమాట.
సో చపాతీలాగా పామేసిన తర్వాత ఇలా షేప్స్ లాగా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా పీసెస్ని కట్ చేసేసి ఫోక్ స్పూన్తో అలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి అవి వేపేటప్పుడు పొంగిపోకుండా కొంచెం పల్చగా వస్తాయి అండ్ బాగుంటాయి అన్నమాట, గుల్ల గుల్లగా. ఇది చూపిస్తున్నా కదా, ఇక్కడ నేను ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నా. కొన్ని నేను పీట మీద చేశాను, కొన్ని టాప్ మీద చేసేసా ఫాస్ట్ ఫాస్ట్గా. సో 2 గ్లాసులు కాబట్టి ఎక్కువగానే అయ్యాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవి తీసుకున్నాం కదా, సైజ్ కూడా నార్మల్గా ఉండే సైజ్నే తీసుకోండి. ఇక్కడ మనకి డిఫరెంట్ షేప్స్తో కూడా తీసుకోవచ్చు. బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, క్యాప్ షేప్స్ కానీ లేకపోతే స్టార్ షేప్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో కూడా మనం తయారు చేసేసుకోవచ్చు. అక్కడక్కడ వామ్ తగులుతూ ఈవినింగ్ టీ టైంకి చాలా బాగుంటుంది అన్నమాట స్నాక్ అనేది. ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి హెల్తీ స్నాక్స్ మాట. బయట మనం వందలు వందలు ఖర్చు పెట్టి అన్ని స్నాక్స్ తెచ్చుకునే దానికన్నా ఇంట్లోనే మనం నీట్గా హైజీన్గా చేసి పిల్లలకి పెట్టచ్చు. సో ఇక్కడ మనం ఏ విధంగా అయినా మనం చేసుకోవచ్చు. బట్ ఇలా ఫోక్ సహాయంతో మనం ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి చెప్పా కదా అప్పడాల్లా వస్తూ ఉంటాయన్నమాట పొంగిపోకుండా. అందుకనే నేను ఇలాగా పెట్టేసుకుంటున్నా. సో ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు కూడా మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండేటట్టే కట్ చేసేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మనం గీని కూడా యాడ్ చేసుకోవచ్చు, గీ ఇష్టం ఉన్న వాళ్ళు. సో ఇక్కడ మనమైతే ఆయిల్నే యాడ్ చేసాము. అండ్ ఇక్కడ ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో పని చేయాలంటే కాస్త కష్టమైతే అవుతుంది. కాకపోతే తప్పదు కదా, వీడియో షూట్ చేసి మీకు కూడా ఈ స్నాక్ని చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇంకా కష్టపడుతూ వీడియో మీకోసం చేసేసా. ఇక్కడ నేను 2 చపాతీలాగా పామిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నా. సో ఇక్కడ ఎక్కువగానే ఉన్నాయి కదా, ఇక్కడ స్పైసీ లెవెల్స్ తగ్గట్టుగా మీరు వేసేసుకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది, సో that మనం చిన్నది వేసి చూస్తే మనకు తెలుస్తుంది కాబట్టి ఇంకా బాగుంది అన్నప్పటికీ ఇంకా ఆ ఫ్లేమ్లోనే మనం వేసేసుకోవాలి. ఇప్పుడు అవి మనం వేసేటప్పుడు ఆ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని వేసుకోండి. లో ఫ్లేమ్ మీద వేయిస్తే కొంచెం లోపల వరకు కూడా వేగుతాయి. అలానే కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచండి. ఇవి వేగడం ఎలాగండి, ఎలా తెలుస్తుంది ఇవి వేగాయా లేదా, కలర్ మారితేనే వేగినట్ట అని డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి బబుల్స్లో వస్తున్నాయి కదా, బబుల్స్ అన్నీ కూడా ఆగిపోతే ఆల్మోస్ట్ అవి వేగిపోయినట్టే. అప్పుడు మనం తీసేసుకొని ఒక బౌల్లో టిష్యూ పేపర్ని వేసుకొని ఇవి అందులో వేసేస్తే మనకైతే మాత్రం ఆయిల్ని పీల్చేస్తుంది కదా టిష్యూ పేపర్. సో అదేవిధంగా అన్ని రౌండ్స్ కూడా నేను అలానే వేసేసాను అన్నమాట. సో గైజ్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.